హాయ్, నమస్తే. RRRTVకి స్వాగతం. ముఖ్యంగా ఈ నెల 27వ తారీఖు గ్రాడ్యుయేట్ MLC ఎన్నిక ఎలక్షన్ జరగబోతుంది. ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి తీన్మార్ మల్లన్న పోటీ చేయడం జరుగుతుంది. బీజేపీ పార్టీ నుంచి ఒక అభ్యర్థి, బీఆర్ఎస్ నుంచి ఒక అభ్యర్థి పోటీ చేయడం జరుగుతుంది. వీళ్ళ ఈ అభ్యర్థులతో పాటు వివిధ పార్టీల అభ్యర్థులతో పాటు స్వతంత్ర అభ్యర్థులు కూడా పోటీ చేయడం జరుగుతుంది. ముఖ్యంగా ఏ వ్యక్తి అయితే, ఏ అభ్యర్థి గెలిస్తే మనకు న్యాయం జరుగుతుంది, మనకు అన్ని విధాల పనులు చేస్తాడు అనేది గమనించాలి. తీన్మార్ మల్లన్న అయితే ప్రశ్నించే గొంతుక, మంచి వక్తకారి, పోరాడే వ్యక్తి, విద్యార్థులకైనా అన్ని సమస్యలు తీర్చే వ్యక్తి కాబట్టి తీన్మార్ మల్లన్నకే మొదటి ప్రాధాన్యత ఓటు వేసి భారీ మెజార్టీతో, ఇప్పటికే గెలుపు ఖాయమైంది, భారీ మెజార్టీతో గెలిపించారని వరంగల్, ఖమ్మం, నల్గొండ పట్టభద్రులందరికీ నా యొక్క నమస్కారం తెలియజేస్తూ ముగిస్తున్నాను.